Hi friends, welcome to our channel. Friends, two days back Crompton Ozone eighty eight litres dessert air కూలర్ని అయితే కొనుగోలు చేశాను. ఈరోజు ఈ వీడియోలో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈ కూలర్ తోటి అనే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మీరు కనుక ఈ కూలర్ని కొందామని చూస్తున్నట్లయితే ఎంతమందికి సూట్ అవుతుంది, ఎంత ఎలక్ట్రిసిటీ బిల్ని కన్జ్యూమ్ చేస్తుంది, ఎంత కూలింగ్ ఆఫర్ చేస్తుంది, ఫైనల్గా నాకు దీని మీద అనిపించినటువంటి ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఇలాంటి విషయాలన్నిటి గురించి మాట్లాడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హోప్ఫుల్ ఖచ్చితంగా వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కనుక సమ్మర్లో మంచి కూలర్ కోసం చూస్తున్నట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ కూలర్ని నేను ఆఫ్లైన్ స్టోర్లో పదివేల ఐదు వందల రూపాయలకి అయితే కొన్నాను. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. అమెజాన్లో వచ్చేసరికి మనకి పదివేల ఆరు వందల రూపాయలకి అవైలబుల్గా ఉంది. సో దీని లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక ఈ కూలర్ మనకి three sides high density honeycomb ప్యాడ్స్తో వస్తుంది. హనీకోమ్ ప్యాడ్స్ వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువ నీళ్లు నిలబెట్టుకుంటాయి కాబట్టి బెటర్ కూలింగ్ అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇది eighty eight litres desert cooler అయినప్పటికీ మనకి ఐస్ ఛాంబర్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా మంచి విషయం. మనకి ఇన్స్టెంట్ కూలింగ్ కావాలనుకున్నప్పుడు మనం ఇక్కడ ఐస్ క్యూబ్స్ అయితే వేసేసుకోవచ్చు. దాని మీద కొన్ని ఫీచర్స్ అయితే వీళ్ళు షోకేస్ అయితే చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి స్టిక్కరింగ్ రూపంలో కొన్ని ఫీచర్స్ అయితే షోకేస్ చేశారు. మోటార్ విత్ ఓవర్లోడ్ ప్రొటెక్షన్ అయితే ఉందన్నమాట. క్రాంప్టన్ నుంచి కంపల్సరీ కూడా మోటార్ విత్ ఓవర్లోడ్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. సో మనకి పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినా చక్కగా ఇదైతే మాత్రం పనిచేస్తుంది అనమాట. మోటార్ అయితే ఫెయిల్ అవటం అలాంటివి అయితే జరగవు. జరిగితే వన్ ఇయర్ వారంటీ కూడా వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఫోర్ వే ఎయిర్ డిఫ్లెక్షన్ ఉంది, ఎవర్ లాస్ట్ పంప్ ఉంది, ప్రొలాంగ్డ్ కూలింగ్ అని వీళ్ళైతే మెన్షన్ చేశారన్నమాట. ఇక ఫ్రంట్లో మనకి క్రాంప్టన్ అనేది కనిపిస్తూ ఉంది. అలాగే పవర్ నాబ్ కనిపిస్తూ ఉంది, త్రీ స్టెప్స్లో అవైలబుల్గా ఉందన్నమాట. అలాగే ఇక్కడ మనకి ఫోర్ వే ఎయిర్ డిఫ్లెక్షన్తో పాటు పంపుకు సంబంధించినటువంటి నాబ్ అయితే మనం చూడొచ్చు. ఎయిటీ ఎయిట్ లీటర్స్ ఓజోన్ అనే మోడల్ అయితే కనిపిస్తుంది. సో ఇది మనకి ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వరకు ఎయిర్ త్రో అయితే చేస్తుంది. మీకు అడుగుల్లో చెప్పాలంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ థర్టీ ఫీట్ వరకు వస్తుందన్నమాట. థర్టీ ఫీట్, వీళ్ళు ఫార్టీ ఫీట్ అంటున్నారు, థర్టీ ఫీట్ కంటే ఎక్కువ అయితే రాదు. ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అంటే ఎబో మీడియం హాల్కి అయితే చక్కగా సరిపోతుంది. ఒక సిక్స్ మెంబర్స్కి అయితే పర్ఫెక్ట్గా అయితే యూజ్ అవుతుందన్నమాట. ఇక మనకి ఎయిర్ త్రో చేసేటువంటి ఆ ఖాళీ ఏదైతే ఉందో అది కూడా చాలా వెడల్పు ఉంది. ఫ్యాన్ యొక్క వింగ్స్ కూడా చాలా వెడల్పు ఉన్నాయి కాబట్టి చక్కగా అయితే మాత్రం ఆ ఎయిర్ ఎయిర్ త్రో అయితే తగులుతుంది. ఇక వాటర్ కెపాసిటీ వచ్చేసరికి మనకి ఎయిటీ ఎయిట్ లీటర్స్గా ఆఫర్ చేస్తున్నారు. సో మనకి ఫుల్గా వాటర్ పెట్టేసుకుంటే కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఏడు గంటల పాటు అయితే వస్తుందన్నమాట. నేను టెస్ట్ చేసి చూశాను, సెవెన్ అవర్స్ అయితే నాకు వచ్చింది. మా ఏరియాలో almost thirty five to thirty six degrees అయితే మాత్రం టెంపరేచర్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి మోటార్ విత్ బేరింగ్స్ అని అయితే ఆఫర్ చేస్తున్నారు. సో దీనివల్ల బెటర్ స్మూత్ మనకి ఫ్యాన్ అయితే రన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మనకి మ్యాక్స్, మీడియం, మినిమం అని చెప్పి వాటర్ లెవెల్ ఇండికేట్ చేసే విధంగా ఒక ట్రాన్స్పరెంట్ మెటీరియల్ అయితే మనం చూడొచ్చు. దీంట్లోంచి వాటర్ మనకి చక్కగా కనిపిస్తున్నాయి. ఇక కింద మనకి చిన్న గ్రాఫిక్స్ తోటి అలాగే లాకింగ్ వీల్స్ తోటి ఇది అవైలబుల్గా ఉందన్నమాట. సో ఈ వీల్స్ మనకి eighty eight litres full water పోసినప్పటికీ కూడా చాలా చక్కగా మూవ్ అయ్యాయి అన్నమాట. కావాలనుకుంటే ఇది కదలకుండా ఉండడానికి ఇక్కడ ఒక నాబ్ ఉంది. దీన్ని మనం కనుక అడ్జస్ట్ చేసినట్లయితే కిందకి మనకి వీల్స్ అయితే స్టాప్ అయిపోతాయి అన్నమాట. సో ఇలాంటి కొన్ని యూస్ఫుల్ ఫీచర్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. అలాగే వాటర్ తీసి క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు కింద సైడ్ మనకి హోల్ ఉంది, దానికి ఒక రబ్బర్ నాబ్ అయితే ఉంది, దాన్ని తీసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా డిజర్ట్ కూలర్ అంటే చాలా వరకు ఎంత పవర్ కన్జంప్షన్ వస్తుంది, ఎంత పవర్ బిల్ వస్తుందని మనకు డౌట్ రావచ్చు. సో ఇది ఫోర్ టు ఫైవ్ అవర్స్ కనుక యూస్ చేసినట్లయితే ఒక యూనిట్ అయితే కాలుతుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఏసీ కంటే కూడా ఎయిటీ పర్సెంట్ లెస్ కన్జంప్షన్ అయితే అవుతుంది. కాకపోతే ఏసీకి దీనికి పోలిక కాదనుకోండి, నేనైతే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ప్రస్తుతానికైతే మాత్రం కూలింగ్ బాగానే వస్తుంది. కానీ హ్యూమిడ్ ప్లేసెస్లో బాగా ఉక్కపోతగా ఉండే ఏరియాల్లో ఇది నాకు అంతగా సెట్ కాదని అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ మనకి అన్ని వైపులా వెంటిలేషన్ తగలకుండా క్లోజ్ చేసినప్పుడు దీని నుంచి వచ్చేటువంటి గాలి మనకి ఆ కూలింగ్ కెపాసిటీ అయితే అందించట్లేదు, ఆ ఫీల్ అయితే రావట్లేదు. సో ఇదే కాదు, నాకు తెలిసి ఏ కూలర్స్ అయినా సరే హ్యూమిడ్ ప్లేసెస్లో ఖచ్చితంగా వర్కౌట్ అయితే అవ్వదన్నమాట. సో కంపల్సరీ దీనికి వెంటిలేషన్ కావాలి. బ్యాక్ సైడ్ డోర్ కానీ అలాగే ఇది ఏదైనా కిటికీలు కానీ కంపల్సరీ తెరిచి పెడితేనే బెటర్గా అయితే మాత్రం మీరు ఆ కూలింగ్ అయితే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. ఇది ఫుల్ మనకి ఏబిఎస్ ప్లాస్టిక్ బాడీ తోటి ఆఫర్ చేస్తున్నారు. ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కూలింగ్ విషయానికి వస్తే మా రూమ్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. సో మాకైతే సరిపోతుందన్నమాట. కాకపోతే చిన్న రూమ్ అవటం వల్ల ఏమో తెలియదు, చాలా నాయిస్ అయితే అనిపిస్తుంది అనమాట. థర్డ్ ప్లేస్ అంటే I mean third స్టెప్లో పెట్టినప్పుడు చాలా నాయిసీగా అనిపిస్తుంది. సో నాయిస్ ఎవరైతే ఇష్టపడరో, సైలెంట్గా ఉంటేనే నిద్ర పడుతుంది అనుకునే వాళ్ళు ఈ కూలర్ జోలికి మ్యాక్సిమం వెళ్లకుండా ఉంటేనే బెటర్ అన్నమాట. ఫస్ట్ స్పీడ్లో పెట్టుకుంటే కొంచెం తక్కువ నాయిస్గా నాకైతే అనిపిస్తుంది అనమాట. ఇంకా నాకు నచ్చిన మరో విషయం ఏంటంటే ఎవర్ లాస్ట్ పంపులోంచి వచ్చేటువంటి వాటర్ హనీకోమ్ ప్యాడ్స్ నుంచి మళ్ళీ తిరిగి డ్రమ్లో పడేటప్పుడు ఆ సౌండ్ ఏదైతే ఉందో ఆ వాటర్ సౌండ్ అనేది కూడా ఇరిటేషన్గా అనిపిస్తుంది. సో మీది చిన్న రూమ్ అయి ఉండి సౌండ్ ఎక్కువగా ఉంటే ఇబ్బందిగా ఉంటుంటే మాత్రం ఈ కూలర్ని మీరైతే టచ్ చేయొద్దు. సో మీకు ఆ ఎయిర్ ఫ్లో అయితే మీరు ఒకసారి చూడొచ్చు, ఫోర్ వే డిఫ్లెక్షన్లో ఉంది, అందుకే మీకు ఎయిర్ పెద్దగా అర్థం కావట్లేదు అనమాట. సో ఫోర్ వే డిఫ్లెక్షన్ ఏదైతే ఉందో లెఫ్ట్ టు రైట్కి కూడా చాలా బెటర్గానే వస్తుంది, చాలా వైడ్గా కూడా వస్తుంది. కాకపోతే ఫ్రంట్లో ఉన్నటువంటి ఏ అయితే ఆ బ్లేడ్స్ ఉన్నాయో చూడండి, ఆ వర్టికల్ బ్లేడ్స్ అవి మాత్రం ఒక నాబ్ పట్టుకొని కిందకంటే మొత్తం ఎంటైర్ మొత్తం కూడా మనకి డైరెక్షన్ చేంజ్ అయ్యే అవకాశం అయితే లేదు. ప్రతి నాబ్ని మనమైతే ప్రతి బ్లేడ్ని కదిలించాల్సి వస్తుంది అనమాట డైరెక్షన్ కోసం. సో అదొకటి కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది, ఇది ఒక నచ్చని విషయం అనిపించింది అనమాట. అలాగే పవర్ కేబుల్ ఏదైతే ఉందో అది కూడా టెన్ మీటర్సే ఇచ్చారనమాట, అది కూడా చాలా సన్నగా ఉంది. పవర్ కేబుల్ కొంచెం క్వాలిటీ బాగా ఇచ్చి కొంచెం పొడవిస్తే బాగుండైతే అనిపించింది అనమాట. సో ఇక మీరు ఫ్యాన్ అయితే చూడొచ్చు, లోపల ఫ్యాన్ అయితే ఇలా తిరుగుతూ ఉందన్నమాట. సో ఫ్యాన్ వచ్చేసరికి మనకి ఏబిఎస్ ప్లాస్టిక్ తోటే వస్తుంది. ఇక మోటార్ వచ్చేసరికి మనకి ఏదైతే రాగి వైండింగే వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారనమాట. రాగి వైండింగ్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, డైరెక్షన్ కోసం నేను ఏం చేశాను, డైరెక్షన్ కోసం కిందకి అలాగే పైకి అనాల్సి వస్తుంది అనమాట. అప్పుడే ఇది మొత్తం డైరెక్షన్ అయితే మారుతుంది. ఇది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. సో ఒక నాబ్ పట్టుకొని మనకి పైకి కిందకి డైరెక్షన్ ఇస్తే బాగుండని నాకైతే అనిపించింది అనమాట. నెక్స్ట్ దీంట్లో నాకు నచ్చిన మరో విషయం, మస్కిటో నెట్స్ ఇవ్వలేదు. పదివేల ఐదు వందల ప్రైస్ రేంజ్లో మస్కిటో నెట్స్ ఇచ్చినట్టుగైతే చాలా బాగుండేది. ఫ్యూచర్లో మనకి తడిగా ఉన్నటువంటి హనీకోమ్ ప్యాడ్స్ లోపలికి మనకి ఈ మస్కిటోస్ వెళ్ళి గుడ్లు పెట్టేసి ఇబ్బంది చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రాబ్లం లేకుండా మస్కిటో నెట్స్ ఇవ్వాల్సింది. సో ఈ నాలుగు విషయాలు అయితే మాత్రం నాకు నచ్చలేదు. ఇక నాకు నచ్చిన విషయాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి ఇన్వర్టర్ క్యాపబుల్ అన్నమాట. ఇంత పెద్ద డెజర్ట్ కూలర్ కూడా మనకి లో పవర్ కన్జంప్షన్లో కూడా వర్క్ అవుతుంది. అందుకే మనకి ఇన్వర్టర్ మీద కూడా వర్క్ అవుతుంది, లో పవర్ కన్జంప్షన్ అన్నమాట. ఇది చాలా మంచి విషయం. అలాగే మోటార్ విత్ ఓవర్లోడింగ్ ప్రొటెక్షన్ అయితే ఉంది. వన్ ఇయర్ వారంటీ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇది ఒక మంచి విషయం. ఫుల్ ట్యాంక్ మనకి వాటర్ పోసినప్పటికీ కూడా ఈ వీల్స్ చాలా క్లస్టర్ వీల్స్ అనేది చాలా చక్కగా అయితే మూవ్ ఆన్ అవుతున్నాయి. ఇంకా అలాగే మనకి హనీకోమ్ ప్యాడ్స్ అనేది చక్కగా అయితే మాత్రం తడిచిపోతున్నాయి. కారణం దీనికి ఓవర్లా ఏదైతే మనకి పంప్ అయితే ఉందో అది మనకి చాలా చక్కగా అయితే వర్క్ చేస్తుంది అనమాట. దీని వరకు బాగా నచ్చింది. అలాగే మనకి ఎయిర్ త్రో కూడా చాలా బాగా అయితే ఉంది. కూలింగ్ కూడా యావరేజ్గా బాగానే ఉందన్నమాట. సో కొత్తది కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది. కొంచెం బెటర్గా అయితే మనకి కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఇంకా బెటర్గా అనిపించే అవకాశం అయితే ఉంటుంది. సో నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ వాడిన తర్వాత మీకు ఇంకా నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఇంకో వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. సో ఫైనల్గా ఎవరైతే ఒక పెద్ద హాలు అంటే ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉండేటువంటి హాల్లో దీన్ని యూస్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందన్నమాట. So six to eight peoples ఉండేటువంటి ఇంట్లో దీన్ని అయితే మాత్రం చక్కగా వాడుకోవచ్చు, వాళ్ళకైతే యూస్ఫుల్గా ఉంటుంది. నలుగురు ఉండేటువంటి ఫ్యామిలీకి ఇది చాలా ఎక్కువని నా ఫీలింగ్ అన్నమాట. సో మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏ కూలర్నైనా సరే ఖచ్చితంగా కూడా వెంటిలేషన్ ఇచ్చి వాడుకోవాలి. వితౌట్ వెంటిలేషన్ అన్ని వైపులా క్లోజ్ చేసి మీరు కనుక కూలర్ని యూజ్ చేస్తే ఖచ్చితంగా మీరైతే మాత్రం ఆ కూలింగ్ ఎఫెక్ట్ని అయితే పొందలేరన్నమాట. హ్యూమిడిటీ ఫీల్ అవుతారు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కంపల్సరీ మీరైతే మాత్రం దీనికి వెంటిలేషన్ అయితే ఇవ్వాలి. సో ఫైనల్గా డెజర్ట్ కూలర్ అయితే మాత్రం ఎక్కువ మంది ఉండి పెద్ద రూమ్ స్పేస్లో వాడుకోవడానికి అయితే తీసుకోండి. తక్కువ పీపుల్స్కి అయితే డెజర్ట్ కూలర్ మీకు చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందన్నమాట. ఫార్టీ ఫైవ్ లీటర్స్ అయితే తీసుకోండి, నలుగురికి అయితే సరిపోతుంది. సో ఓవరాల్గా ఇది ఈరోజు video desert cooler Crompton Ozone eighty eight litres గురించి క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.